అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam T V. నేను మీ షాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూసుకుంటే కేసీఆర్ గారు మాట్లాడుతూ ఒక ప్రముఖ ఇంటర్ మీడియా ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ మన ap రాజకీయాల కోసం మాకు ప్రస్తావించడం జరిగింది. ఏంటి అంటే ఈసారి కూడా ap ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారు అని చెప్పేసి అంటున్నారు. దీనికోసం ఏం మాట్లాడతారు?
జగన్మోహన్ రెడ్డి గారి పైన ప్రేమ లేకపోతే ఆంధ్రప్రదేశ్ పైన పగ.
<laughs>
ఇప్పుడు కేసీఆర్ నిన్నటి వ్యాఖ్యలను మనం ఎలా చూడాలంటే, ఒకవైపు దానిపైన స్పందించనంటూనే తన దగ్గర సమాచారం ఉంది, మళ్ళా జగన్మోహన్ రెడ్డి అక్కడ గెలుస్తున్నాడు అంటే అక్కడ జగన్ గెలిస్తేనే ఆంధ్రప్రదేశ్ నాశనం కాదనా? ఆంధ్రప్రదేశ్ నాశనం అయితేనే కేసీఆర్ కళ్ళు చల్లబడతాయా? ఇప్పుడు మనం అనుకున్న దీంట్లో గతంలో కేసీఆర్ వ్యాఖ్యలు మనం గుర్తుంచుకోవాలి. ఏమన్నారు కేసీఆర్ అనేక సభల్లో అసెంబ్లీ ఎన్నికలకు ముందు? ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎకరం అమ్మితే తెలంగాణలో ఐదు ఎకరాలు వచ్చేది, ఇప్పుడు తెలంగాణలో ఒక ఎకరం అమ్మితే ఆంధ్రప్రదేశ్లో పది ఎకరాలు కొనుక్కోవచ్చు అంటూ తన పరిపాలన ఈ విధంగా తెలంగాణలో భూముల విలువ పెంచిందని చెప్పుకున్నాడో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల ఆంధ్రప్రదేశ్లో భూముల విలువలంతా పతనమయ్యాయి అనేది ఒక మెసేజ్ వదిలారు. మరి జగన్ గెలుస్తాడన్న సమాచారం నా దగ్గర ఉంది అంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ భూముల విలువలు పతనమైపోవాలా? ఇంకా ఆంధ్రప్రదేశ్ అధోగతి పాలు కావాలా? ఇప్పుడు హరీష్ రావు కామెంట్స్ మనం చూసాం. హరీష్ రావు ఏమన్నారు? తిరుపతి వెళ్ళాను దర్శనానికి, అక్కడ అనంతపురం రైతులు వచ్చారు, నేను ఊరికే అడిగాను మీకు కరెంట్ ఎలా ఉంది, వస్తుందా అని అంటే మాకు మూడు గంటలు కూడా కరెంట్ రావట్లేదని వాళ్ళు వాపోయారని చెప్పాడు. ఇప్పుడు మూడు గంటలు మాత్రమే వచ్చే కరెంట్ ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గెలిచే సమాచారం కేసీఆర్ దగ్గర ఉందా?
<laughs>
హరీష్ రావు ఏమన్నాడు? ఆంధ్రప్రదేశ్లో టీచర్లను కూడా లోనేస్తున్నారంట, జైల్లో వేస్తున్నారు టీచర్లను కూడా, మద్యం షాపుల దగ్గర వాళ్ళని కాపలా పెడుతున్నారని అవహేళన చేశాడు. అలాంటి పరిపాలనే మళ్ళా వచ్చే సమాచారం కేసీఆర్ దగ్గర ఉందనుకోవాలా? లేదు వాళ్ళ అబ్బాయి ఎవరు కేటీఆర్ ఏమన్నాడు? ఒకసారి ap రోడ్ల మీద తిప్పి తీసుకొద్దాం తెలంగాణ వాళ్ళని, ap రోడ్ల మీద ఒకసారి తిప్పి తీసుకొస్తే చాలు మొత్తం టీఆర్ఎస్కి ఓట్లు గుద్దేస్తారు అని అక్కడ రోడ్లన్నీ గుంతలమయం అని చెప్పి కేటీఆర్ అవహేళన చేశాడు. గుంతలమయమైనటువంటి రోడ్లు మళ్ళా జగన్మోహన్ రెడ్డిని గెలిపించే సమాచారాన్ని ఇచ్చాయా?
కేసీఆర్కి? అంటే ఇక్కడ ఈ వ్యాఖ్యలలో మనకు కనపడుతుంది ఏంటంటే కేసీఆర్ అక్కడ జగన్ గెలుపు కోరుకుంటున్నాడు.
ఓకే,
జగన్మోహన్ రెడ్డికి కేసీఆర్కి మధ్య ఉన్నటువంటి ఆ జిగ్ని దోస్తుని
ఇది ఇప్పటి నుంచే కాదు, గతంలో కూడా చాలా సార్లు జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్గా ఉన్న సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి కేసీఆర్ గారు.
ఆయన తెలుసుకోలేకపోతున్నారు. కేసీఆర్ జగన్మోహన్ రెడ్డితో తన సాన్నిహిత్యమే తన యొక్క ఓటమికి కారణం, తన పతనానికి కారణమైంది. ఇవాళ ఇంత గొప్ప స్థానం ఎవరెస్ట్గా ఉన్నటువంటి తాను మరుగుజ్జుగా ఎందుకు మారాడంటే జగన్మోహన్ రెడ్డితో స్నేహం వల్ల. జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి కాళేశ్వరంలో టెంకాయ కొట్టిస్తేవి, ఆ టెంకాయ మహత్యము మరి జగన్మోహన్ రెడ్డి చెయ్యి మహత్యము, మొత్తానికి అది కాస్త ఏమైంది, పిల్లర్లు కాస్త కుంగిపోయినాయి. మేడిగడ్డ మూడు పిల్లర్లు కుంగటమేమో కానీ నీకు ఒక్కసారిగా బీఆర్ఎస్ మొత్తం ఏది ఎనభై తొమ్మిది పిల్లర్లు కుంగిపోయాయి. అన్నారం బ్యారేజీ అక్కడ బొంగ పడింది. ఎలా కేసీఆర్ ఇప్పుడు ఏంటి, ఇంకా ఇప్పటికీ కూడా జగన్ మీద ప్రేమ చంపుకోకపోతే, ఆంధ్రప్రదేశ్ మీద ద్వేషాన్ని తగ్గించుకోకపోతే అది అటు జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందే కాదు, ఇటు బీఆర్ఎస్కి కూడా ఇబ్బంది అనమాట. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి కూడా తనలాగా ఓడిపోవాలనా? కేసీఆర్ వ్యాఖ్యలను మనం ఎలా చూడాలి? ఇప్పుడు మామూలుగా పడే నాలుగు ఓట్లు కూడా లేకుండా చేయాలనా? ఇప్పుడు కేసీఆర్ ఈ కామెంట్స్ రాత్రి చేసి ఇవాళ ఆంధ్రప్రదేశ్ మొత్తం వింటుంది. విన్న వెంటనే ఏమనిపిస్తుంది, ఆహా ఈయన జగన్మోహన్ రెడ్డి గెలుపు కోరుకుంటున్నాడు కాబట్టి అక్కడ జగన్ ఓడిద్దామని డిసైడ్ అయిపోవాలి. ఏ ఉద్దేశంతో కేసీఆర్ ఈ వ్యాఖ్యలు చేసినా కూడా జగన్ నెత్తి మీద అది పాలు పోయకపోగా వేడివేడి నీళ్లు పోసినట్టు.
ఓకే,
రేపొద్దున మళ్ళా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్కి అది ఇక్కడ హాని. ఎందుకని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మూలాలు ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఓటర్లుగా మనకి తెలంగాణలో ఉన్నారు. వాళ్ళంతా అసలు ఈ గ్రేటర్ హైదరాబాద్ పరిసరాల్లోనే ఎక్కువ ఉంటారు. మొన్న జీహెచ్ఎంసీఏ వీళ్ళని నిలబెట్టింది. గ్రామీణ తెలంగాణలో ఘోర పరాజయం బీఆర్ఎస్. కాంగ్రెస్ని జైత్ర యాత్ర మనం చూసాం. జీహెచ్ఎంసీలోనే కొద్దిగా ఎక్కువ సీట్లు వచ్చాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని పొగట్టం ద్వారా జీహెచ్ఎంసీలో కూడా గుంత తవ్వుకోవటమే.
అంటే ఇప్పుడు కేసీఆర్ గారు చేసిన ఈ వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించే పరిస్థితి ఉందా, అవకాశం ఉంటుందంటారా?
జగన్మోహన్ రెడ్డికి మేలు చేయకపోగా ఆయనకి కీడు సరే, ముందు కేసీఆర్ కూడా ఆ వ్యాఖ్యలు కీడే కదా.
కీడు జరిగి
ఎందుకంటే గతంలో మనం చూసాం ఏంటి, చంద్రబాబుని అరెస్ట్ చేసినప్పుడు కేటీఆర్ ఏమన్నాడు, ఇక్కడ ధర్నాలు బర్నాలు చేస్తారేంటి, ఇక్కడ మాకు వచ్చే IT పెట్టుబడులు పోగొడతారా, పోయి అక్కడ చేసుకోండి రాజమండ్రిలో ధర్నాలు అని అంటే ఏమైంది? హైదరాబాద్లో మనం చూసాం, మెట్రో విత్ సిబిఎన్ అనే ఆ ర్యాలీలు, వాటిపైన ఏ విధంగా తప్పుడు కేసులు పెట్టడం, ఇదంతా కూడా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఆంధ్ర మూలాల ఓటర్లలో బీఆర్ఎస్ పట్ల మళ్ళా ఒక వ్యతిరేకతని, ఒక ఏహ్యతని పెంచాయి. వాటిని తగ్గించుకునే ప్రయత్నం చేసుకోబాగా నేలకు పోయింది నెత్తిని రాసుకోవటం అంటే ఇదే. ఇవాళ ఏంటి, కేసీఆర్ క్రెడిబిలిటీ క్రైసిస్లో పడ్డాడు. ఆయన తన కూతురు ఇప్పటికీ మరి నెల పదిహేను రోజులుగా ఆమె జైల్లో ఉంది. కవితను బయటకు తీసుకొచ్చే ప్రయత్నం మీద ఆయన దృష్టి పెట్టకుండా, ఏ తండ్రి అయినా అసలు వెళ్లకుండా ఉంటాడా? కూతురు జైల్లో ఉంటే పలకరించని తండ్రిని ఇప్పుడే మనమే చూస్తున్నాం. ఒక్కసారన్నా ఢిల్లీ వెళ్ళాడా? తల్లి వెళ్ళింది కానీ అన్న అక్కడే ఉండి చాలా తాపత్రయపడ్డాడు. కానీ కేటీఆర్ కూతురు తీహార్ జైల్లో ఉంటే కనీసం తండ్రి ఎందుకు వెళ్ళలేదు? ఇదే నా కూతురు పట్ల తండ్రికి ఉన్నటువంటి ప్రేమ, వాత్సల్యం. కవితను పలకరించడానికి కూడా వెళ్ళనటువంటి కేసీఆర్ని ఇవాళ ఎలా చూడాలా? కవిత జైలుకు కారణమైనటువంటి బీజేపీని కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని కానీ ఒక్క మాట అనకుండా ఆయన అటు రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తే ఓకే, ఏది ప్రత్యర్థి కాబట్టి కాంగ్రెస్ని విమర్శించవచ్చు. ఆయనకి ఎందుకు ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గురించి ఎందుకు, ఆంధ్రప్రదేశ్ గురించి ఎందుకు? అడిగేవాడేటు అడిగాడు అనుకో, ఎవరు ఆ ఛానల్ ఆయన, ఈయన సమాధానం చెప్పేటప్పుడు కూడా నో కామెంట్ అంటే సరిపోతుంది. నేలకు పోయింది నెత్తిన రాసుకోవటం అంటే అదే అనమాట.
అవును, యా సార్, మరి చూడాలి, ఎలక్షన్స్ కూడా దగ్గరలో ఉన్నాయి కాబట్టి నిజంగా కేసీఆర్ గారు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారా లేదంటే కూటమి గెలుస్తుందా అనేది చూడాలి. Thank you so much sir.
నమస్తే.